సగానికి పైగా సన్నాలే. రికార్డు స్థాయిలో అరవై శాతం సన్న వడ్ల సాగు. మొత్తం అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి, అందులో ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో సన్న రకాలే. సర్కార్ ఐదు వందల బోనస్ ప్రకటించడంతో రైతుల మొగ్గు. గతంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే సన్నాల సాగు. ఇప్పుడు ఏంటంటే సన్న వడ్లకే ఇస్తాం మేము ఐదు వందల బోనస్ అన్నారు కదా, ఇప్పుడు ఇది మా ఘనతే అని చెప్పుకొస్తాడు. ఐదు వందల బోనస్ కోసమే వేసిండ్లట ఇంతమంది. ఈ ఐదు వందల బోనస్ కోసమే ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల మంది ఐదు వందల కోసమే వేసిండ్లట. భూమి భూమి రకం ఏందనేది చూడలే, అసలు ఈ భూమిలో సన్న పంట పండుతుందా లేదా అని చూడలేదట. సన్న పంట ఎత్తే ఒకవేళ ఆగమైపోతుందా చేతికి వస్తుందా అని ఆలోచించకుండా ఐదు వందల కోసం ఇరవై ముప్పై వేలు పెట్టి వ్యవసాయం చేస్తానట. ఏంది కథ? జర మంచిదే. ఇప్పుడు నువ్వే లెక్కించినావు కదా, బరాబరే సరిపోయింది. ఇప్పుడు మొత్తం అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి వేసిందట. దీంట్లో ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల్లో సన్నవాట్లు వేసిందట. అంటే ముప్పై ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాలకు యాభై ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. ఈ పంట చేతికి వచ్చినాక ఉంటుంది ఇక నీకు, నీ బజ్జీలు గప్పుడు రాలుతాయి. ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో సన్నవడ్లు పండిస్తానని చెప్పినావు కదా, అంటే ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాలకు ఈ సన్నవడ్లకు ఒక్కొక్కరికి ఐదు వందల బోనస్. కింటాకు ఇది క్వింటాకు, ఇది క్వింటాకు ఐదు వందలు, ఇది క్వింటాకు ఐదు వందల బోనస్. ఈ క్వింటాలకు ఐదు వందల బోనస్ ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాలకి ఇవ్వాలను. అంటే ఒకే ఎకరానికి కనీసము నలభై బస్తాలు పండుతుంది. నలభై బస్తా నలభై గుంటలు అయితే ఎకరం కదా, గుంటకు చొప్పున ఒక బస్తా పండినా కొందరికి అరవై కూడా తీస్తారు, అది వేరే. ఇక అది ఉత్తమమైన రైతు, బాగా వ్యవసాయం తెలిసిన వాళ్ళు. మొత్తానికైతే ముప్పై నలభై బస్తాలు అయితే బరాబరి పండుతుంది. కింటాకు ఐదు వందలు అన్నావు, ఇక మరి ఎన్ని కింటాల వరి పండుతుందో చూడప్పుడు, ఎన్ని కింటాల వడ్లు వెళ్తాయో చూడు. గప్పుడు ఒక్కొక్కరికి ఐదు వందలు ఇవ్వకపోతే గప్పుడు నువ్వు రాసుకొచ్చిన రాతలు ఉన్నాయి కదా, ఇక అప్పుడు ఏ చెప్పుతో కొట్టాలి నిన్ను ఈ రైతులు అనేది తెలుస్తుంది. రాసుకొచ్చిన అబ్బో ఐదు వందలు ఇస్తున్నానతోటి ఆశపడి వేసిందట వారి ఐదు వందల కోసమే ఇట్లా రాసుకొచ్చిన వార్త. పోయినసారి ఎందరికి ఇచ్చిండ్రు మరి? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది, ఎంతమందికి ఇచ్చిండ్రు?